అందరికీ నమస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వారణాసికి వెళ్లారు. అక్కడ వారిచ్చిన ఉపన్యాసాన్ని ఈ వీడియోలో తెలుగులోకి అనువదించి మీకు అందిస్తూ ఉన్నాం. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల మాకు ప్రత్యేకంగా వచ్చే లాభం అంటూ ఏం లేదు. మీరు లైకులు కొట్టడం ద్వారా, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాయడం ద్వారా మరిన్ని ఇలాంటి వీడియోస్ మేము చేయాలనే ఉత్సాహం మాకుంటుంది, అంతే. ఇక భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడిన ఆ హిందీ ఉపన్యాసాన్ని పూర్తిగా తెలుగులోకి అనువదిస్తూ ఉన్నాను. హర హర మహాదేవ్. వణక్కం కాశీ, వణక్కం తమిళనాడు. తమిళనాడు నుండి వచ్చేవారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి మీ ఇయర్ ఫోన్లను మొదటిసారి ఉపయోగించమని నేను వారిని అభ్యర్థిస్తూ ఉన్నాను. వేదికపై ఆసీనులైన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, కేంద్ర మంత్రివర్గంలోని నా సహచరులు, కాశీ మరియు తమిళనాడు నుండి విచ్చేసిన పండితులు, తమిళనాడు నుండి కాశీకి వచ్చిన నా సోదరులు మరియు సోదరీమణులు, ఇతర ప్రముఖులు, మహిళలు మరియు పెద్దలు, మీ అందరికీ స్వాగతం. మీరంతా వందల కిలోమీటర్లు ప్రయాణించి ఇంత పెద్ద సంఖ్యలో కాశీకి వచ్చారు. కాశీలో మీరందరూ ఇక్కడికి అతిథులుగా కాకుండా నా కుటుంబ సభ్యులుగా వచ్చారు. కాశీ తమిళ సంగమానికి మీ అందరికీ స్వాగతం. నా కుటుంబ సభ్యులారా, తమిళనాడు నుండి కాశీకి రావడం అంటే మహాదేవుని యొక్క ఒక ఇంటి నుంచి మరో ఇంటికి రావడమే. తమిళనాడు నుండి కాశీకి రావడమంటే మధురై మీనాక్షి నుంచి కాశీ విశాలాక్షి దగ్గరికి రావడం. అందుకే తమిళనాడు వాసులు కాశీవాసుల మధ్య హృదయాల్లో ఉండే ప్రేమ బంధం భిన్నమైనది, అద్వితీయమైనది. మీ అందరికీ సేవ చేయడంలో కాశీనగర ప్రజలు ఎలాంటి అవకాశాన్ని కూడా వదిలిపెట్టరని నాకు ఖచ్చితంగా తెలుసు. ఇక్కడి నుంచి మీరు వెళ్ళేటప్పుడు బాబా విశ్వనాథ్ ఆశీస్సులతో పాటు కాశీ రుచి, కాశీ సంస్కృతి, కాశీ మధుర స్మృతులు, జ్ఞాపకాలు వీటన్నింటినీ మీ వెంట తీసుకొని వెళతారు. నేడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సాంకేతిక పరిజ్ఞానం యొక్క కొత్త వినియోగం ఇక్కడ జరుగుతోంది. ఇది కొత్త ప్రారంభం. నేను మిమ్మల్ని చేరుకోవడం సులభతరమయ్యింది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. అది ఓకేనా తమిళ మిత్రులారా? సరేనా? మీరు ఆనందిస్తున్నారా లేదా? ఇది నా మొదటి అనుభవం. నేను నా భాషలో మాట్లాడుతూ ఉంటే మీ భాషలో మీరు వింటూ ఉన్నారు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క గొప్ప వినియోగం ఇక్కడ ప్రత్యక్షంగా జరుగుతోంది. భవిష్యత్తులో నేను దీన్ని ఖచ్చితంగా ఉపయోగిస్తాను. మీరు నాకు ప్రతిస్పందన ఇవ్వాల్సి ఉంటుంది మిత్రులారా. ఇప్పుడు నేను ఎప్పట్లాగే హిందీలో మాట్లాడతాను. తమిళంలో అర్థం చేసుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాకు సహాయం చేస్తోంది. నా కుటుంబ సభ్యులారా, ఈరోజు కన్యాకుమారి వారణాసి తమిళ సంగమం రైలు ఇక్కడి నుంచి ప్రారంభించాం. తిరుక్కురల్, మణిమేకలై మరియు అనేక తమిళ గ్రంథాల అనువాదాలను వివిధ భాషల్లో విడుదల చేసే అవకాశం కూడా నాకు ఈరోజు ఇక్కడ లభించింది. ఒకప్పుడు కాశీ విద్యార్థి అయిన సుబ్రహ్మణ్య భారతి గారు రాసినది కాశీనగర్ పులవర్ పెసుం ఉరైతం కంచియిల్ కెత్పాదర్కు మరియు కరువి సేయవోం అన్నారు. కాశీలో జపించే మంత్రాలు వినడానికి ఏర్పాట్లు చేస్తే ఎంత బావుంటుందో చెప్పాలి అని చెప్పి ఆయన అనుకున్నారు. తమిళనాడులోని కాంచీ నగరం అది ఎంత బావుండేదో ఆనాడు వారు వర్ణించారు. కాశీ నగరాన్ని, కంచిని రెండింటినీ కలిపి వారు వర్ణించారు. ఈరోజు సుబ్రహ్మణ్య భారతి గారు తన కోరికను తీర్చుకుంటున్నట్టుగా ఉంది. కాశీ తమిళ సంగమం ఈ స్వరం దేశమంతటా ప్రపంచమంతటా మారు మ్రోగిపోతోంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సంబంధిత మంత్రిత్వ శాఖలు, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మరియు తమిళనాడు పౌరులందరినీ నేను అభినందిస్తున్నాను. పోయిన సంవత్సరం కాశీ తమిళ సంగమం ప్రారంభమైనప్పటి నుంచి ఈ యాత్రలో రోజు రోజుకు లక్షలాది మంది చేరుతున్నారు. వివిధ మఠాలకు చెందిన మత పెద్దలు, విద్యార్థులు, ఎందరో కళాకారులు, సాహితీవేత్తలు, కళాకారులు, నిపుణులు, అనేక రంగాలకు చెందిన వ్యక్తులు ఈ సంగమం ద్వారా పరస్పరం సంభాషించడానికి మరియు ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి సమర్థవంతమైన వేదిక ఈ కాశీ తమిళ సంగమం. ఈ సంగమం విజయవంతం కావడానికి బనారస్ హిందూ విశ్వవిద్యాలయం మరియు ఐఐటి మద్రాస్ రెండు కలిసి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. బనారస్లోని వేలాది మంది విద్యార్థులకు సైన్స్ మరియు మ్యాథ్స్లో ఆన్లైన్ సపోర్ట్ అందించడానికి ఐఐటి మద్రాస్ ఆ విద్యాశక్తి చొరవను ప్రారంభించింది. కాశీ మరియు తమిళనాడు మధ్య సంబంధాలు భావోద్వేగమైనవి, నిర్మాణాత్మకమైనవి అని చెప్పడానికి ఈ ఒక్క సంవత్సరంలో తీసుకున్న అనేక చర్యలు మీకు రుజువు చేస్తాయి. ఇప్పుడు బనారస్ హిందూ విశ్వవిద్యాలయం, ఐఐటి మద్రాస్ కలిసి పనిచేస్తూ ఉన్నాయి అంటే ఆలోచించండి. కాశీ తమిళ సంగమం అలాంటి ఒక నిరంతర ప్రవాహం. ఇది ఏక భారతదేశం, ఉత్తమ భారతదేశం, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే భావనను నిరంతరం బలపరుస్తోంది. మనందరం భారతీయులమే అన్న భావన, ఉత్తమమైన భారతదేశము, ఒకే భారతదేశం అన్న భావన రోజు రోజుకు బలపరచడానికి ఇలాంటి చర్యలు ఎంతో అవసరం. ఆ చర్యలు తీసుకునే దిశలో మేం పయనిస్తున్నాం. ఇదే ఆలోచనతో కొంతకాలం క్రితం కాశీలో గంగా పుష్కరాలు, ఆ ఉత్సవం, ఆ సందర్భంగా కాశీ తెలుగు సంగమం కూడా నిర్వహించారు. మేము గుజరాత్లో సౌరాష్ట్ర తమిళ సంగమం కూడా విజయవంతంగా నిర్వహించాం. మన రాజ్ భవన్లు కూడా వన్ ఇండియా బెస్ట్ ఇండియా కోసం, అంటే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కోసం చాలా కార్యక్రమాలు చేపట్టాయి. ఇప్పుడు ఇతర రాష్ట్రాల వ్యవస్థాపక దినోత్సవ వేడుకలను రాజ్భవన్లలో ఘనంగా జరుపుకుంటారు. ఇతర రాష్ట్రాల ప్రజలను ఆహ్వానించడం ద్వారా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొత్త పార్లమెంటు భవనంలోకి అడుగుపెట్టినప్పుడు కూడా ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అన్న భావన కనిపించింది. కొత్త పార్లమెంటు భవనంలో పవిత్రమైన సెంగోల్ను ఏర్పాటు చేశారు. ఆధీనంలోని సాధువుల మార్గదర్శకత్వంలో ఇదే సెంగోల్ 1947లో అధికార మార్పిడికి ఒక గుర్తుగా మారింది. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తి ప్రవాహమే నేడు మన జాతి ఆత్మను ముందుకు తీసుకెళ్తోంది. భారతీయులమైన మనం ఒక్కటే అయినప్పటికీ మాండలికాలు, భాషలు, దుస్తులు, ఆహారం, జీవనశైలి వైవిధ్యంతో నిండి ఉన్నాం. భారతదేశం యొక్క ఈ వైవిధ్యం ఆ ఆధ్యాత్మిక స్పృహలో పాతుకుపోయి ఉంది. దీనికోసం తమిళంలో ఉన్న ఒకటి గుర్తు చేస్తాను. నేరెళ్ళం గంగై నీలమెల్లం కాశీ. ఈ వాక్యం గొప్ప రాజు, పాండ్యరాజు పరాక్రమ పాండియన్ వారు అన్నారు. నేరళ్ళం గంగై నీలమెల్లం కాశీ అని. దానర్థం ప్రతి నీరు గంగాజలం. భారతదేశంలోని ప్రతి భూమి కాశీ. మన విశ్వాస కేంద్రమైన కాశీపై ఉత్తరాది నుంచి వచ్చిన ఆక్రమణదారులు దాడి చేసినప్పుడు పరాక్రమ పాండియన్ అనే రాజు కాశీని నాశనం చేయలేమని తమిళనాడులోని తెంకాసి మరియు శివకాశీలలో దేవాలయాలను నిర్మించాడు. మీరు ప్రపంచంలోని ఏ నాగరికత చూసినా వైవిధ్యంలో ఇంత సరళమైన, ఇంత ఉదాత్తమైన సాన్నిహిత్యం మీకెక్కడా కనిపించదు. ఇటీవల G20 సదస్సు సందర్భంగా భారత్లోని వైవిధ్యాన్ని చూసి ప్రపంచం ఆశ్చర్యపోయింది. ప్రపంచంలోని ఇతర దేశాలలో దేశమనేది ఒక రాజకీయ నిర్వచనం మాత్రమే. కానీ భారతదేశంలో దేశమంటే ఆధ్యాత్మిక విశ్వాసాలతో రూపొందించబడింది. ఆది శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు లాంటి సాధువుల చేత, సత్పురుషుల చేత, సంత్ పురుషుల చేత భారతదేశం ఏకమయ్యింది. ఆది శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు తమ తమ ప్రయాణాల ద్వారా భారతదేశ జాతీయ చైతన్యాన్ని మేల్కొల్పారు. తమిళనాడుకు చెందిన ఆధీనం సాధువులు కూడా శతాబ్దాలుగా కాశీ వంటి శివక్షేత్రాలకు ప్రయాణం చేస్తున్నారు. కుమార గురువర్ కాశీలో మఠాలు, దేవాలయాలను స్థాపించారు. వారు తమిళనాడు వారే. తిరుప్పానందల్ ఆధీనం ఈ కాశీకి ఎంతో అనుబంధం కలిగి ఉన్నారు. అంటే నేటికీ తన పేరు ముందు కాశీ అని చెప్పి రాసుకున్నారు. అదేవిధంగా తమిళ ఆధ్యాత్మిక సాహిత్యంలో పాదల్ పెట్రతాళం దాని గురించి వ్రాసిన ఒక వ్యక్తి, తనను సందర్శించే వ్యక్తి కేదార్ లేదా తిరుక్కేదారం నుంచి తిరునల్వేలికి ప్రయాణిస్తాడు అని చెప్పి రాయబడి ఉంది. అంటే ఈ యాత్రలు, తీర్థయాత్రల ద్వారా భారతదేశం వేలాది సంవత్సరాలుగా ఒక దేశంగా స్థిరంగా అమరత్వంతో నిండి ఉంది. కాశీ తమిళ సంగమం ద్వారా భారతదేశంలోని యువతలో ఈ ప్రాచీన సాంప్రదాయం పట్ల ఉత్సాహం పెరిగినందుకు సంతోషిస్తున్నాను. తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు, అక్కడి యువత కాశీకి వస్తున్నారు. ఇక్కడి నుంచి ప్రయాగ, అయోధ్య ఇలాంటి గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలకు తీర్థయాత్రల కోసం వెళుతున్నాం. కాశీ తమిళ సంగమానికి వచ్చే ప్రజలకు అయోధ్య దర్శనానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశాము అని ఇక్కడ మేము చెప్తూ ఉన్నాం. మహాదేవుని సమేతంగా రామేశ్వరాన్ని స్థాపించిన శ్రీరాముని దర్శన భాగ్యం ఈ కాశీ తమిళ సంగమానికి విచ్చేసిన వారందరికీ అయోధ్యలో కలగబోతోంది. అది ఎంతో అమోఘం. ఇక్కడ ఒక విషయం మన పెద్దలు చెప్పారు. జానే బిను న హోయి పరతీతి, బిను పరతీతి హోయి నహి ప్రీతి. అంటే తెలుసుకోవడం వల్ల విశ్వాసం పెరుగుతుంది, విశ్వాసం ప్రేమను పెంచుతుంది. అందువల్ల మనం ఒకరి గురించి మరొకరం, ఒకరి సాంప్రదాయాల గురించి మరొకరం, మన ఉమ్మడి వారసత్వం గురించి మనందరం కలిసి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకే ఈ కాశీ తమిళ సంగమం మనకు దక్షిణాది మరియు ఉత్తరాన కాశీ మరియు మధురైల ఉదాహరణ ఉండనే ఉంది. రెండు గొప్ప దేవాలయాలున్న నగరాలు, రెండు గొప్ప పుణ్యక్షేత్రాలు. మధురై వైగై ఒడ్డున, కాశీ గంగా ఒడ్డున ఉన్నాయి. వైగై మరియు గంగై రెండు తమిళ సాహిత్యంలో ప్రస్తావించబడ్డాయి. ఈ వారసత్వాన్ని మనం తెలుసుకున్నప్పుడు మన సంబంధాల లోతు కూడా మనకు అర్థమవుతుంది. నా కుటుంబ సభ్యులారా, కాశీ తమిళ సంగమం యొక్క ఈ గొప్ప కార్యక్రమం మన వారసత్వాన్ని బలోపేతం చేయడానికి మరియు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తిని బలోపేతం చేయడానికి కొనసాగుతుందని నేను విశ్వసిస్తున్నాను. మీరందరూ కాశీలో ఆహ్లాదకరంగా గడపాలని ఆకాంక్షిస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. అదే సమయంలో తమిళనాడుకు చెందిన ప్రముఖ గాయకుడు భాయ్ శ్రీరామ్ కాశీకి వచ్చి మనందరినీ భావోద్వేగానికి గురి చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. కాశీ కూడా తమిళ గాయకుడు శ్రీరామ్ మాట వినడం పట్ల భక్తితో మన ఐక్యత యొక్క బలాన్ని కూడా మనం ఇక్కడ చూపిస్తూ ఉన్నాం. కాశీ తమిళ సంగమం ఈ నిరంతర ప్రయాణానికి మరొక్కసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరియు మీ అందరికీ ఎన్నెన్నో ధన్యవాదాలు. ఇదండి కాశీలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కాశీ తమిళ సంగమం కార్యక్రమంలో మాట్లాడిన మాటలు. అన్నట్టు 19,500 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను వారణాసిలో ప్రధానమంత్రి 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రారంభిస్తూ ఉన్నారండి. కాశీ తమిళ సంగమం ఎక్స్ప్రెస్ అది కన్యాకుమారి వారణాసి మధ్య నడుస్తుందండి. ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పచ్చజెండా ఊపి ఆ రైలు ప్రారంభించారు. దాని పేరు కాశీ తమిళ సంగం ఎక్స్ప్రెస్. అలాగే ఆదివారం నాడు వారణాసి పర్యటనలో భాగంగా వికసిత భారత్ సంకల్ప యాత్ర, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అన్న ఒక ఎగ్జిబిషన్ ప్రారంభించారండి. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. అక్కడ కూడా వికసిత్ సంకల్ప యాత్రను విజయవంతం చేయడానికి ఎవరెవరు తమ సమయాన్ని వెచ్చిస్తున్నారు వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పారు. చాలా ఆసక్తికరమైన కార్యక్రమాలు ఈ 2 రోజులుగా అక్కడ జరుగుతున్నాయి. మరో ఆసక్తికరమైన అంశం, వారణాసిలో రోడ్ షో నిర్వహిస్తూ ఉంటే ఒక అంబులెన్స్ వస్తుంది. అంబులెన్స్కు మార్గం కల్పించడానికి ప్రధానమంత్రి తన కాన్వాయ్ని కొద్ది నిమిషాలు ఒక పక్కన ఆపివేయించారు. అంబులెన్స్ ఎలాంటి ఆటంకం లేకుండా ముందుకు వెళ్ళిపోయింది. ప్రస్తుతం అండి ఆ వీడియో కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అయ్యింది. ఇక భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కాశీ పర్యటనలో ఇంకా ఏమేం చేస్తున్నారు ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. అదే విషయం. ధన్యవాదాలు.